రాష్ట్రస్థాయి visa హెల్త్ అవార్డు ఎంపికలో తాండూరుకు చెందిన వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ హెల్త్ అవార్డును సొంతం చేసుకుంది. ఈ సందర్భంగా ఈరోజు వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో visa హెల్త్ అవార్డుల పురస్కారాలలో తాండూరు వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అందుకున్న డాక్టర్ హాస్పిటల్ డైరెక్టర్ కేతావత్ రవీందర్ రాజాను ఘనంగా సన్మానించిన వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ చైర్మన్ విఠల్ నాయక్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హాస్పిటల్ ప్రారంభించిన అతి తక్కువ కాలంలోనే అవార్డు రావడం చాలా సంతోషకరమని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర మంత్రుల శ్రీధర్ బాబు, సీతక్క చేతుల మీదుగా అందుకున్న డాక్టర్ రవీందర్ రాజా తాండూరు పట్టణంలోని 100 పడకల ఆసుపత్రిని ప్రారంభించిన తరువాత తాండూరు నియోజకవర్గంలో అనేక గ్రామాల నుండి ప్రజలు వినాయక ఆసుపత్రికి వచ్చి అనేక రకాల వైద్య సేవలు చేయించుకుంటున్నారు. అతి తక్కువ కాలంలోనే తాండూరులోని గుండె వైద్య నిపుణులు డాక్టర్ ఎండి సల్మాన్ చే టుడే ఆపరేషన్ చేసి సక్సెస్ కు నిలిచిన వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తెలిపారు. డాక్టర్ హాస్పిటల్ డైరెక్టర్ కేతావత్ రవీందర్ రాజా మాట్లాడుతూ ఈరోజు వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కు అవార్డు రావడం చాలా సంతోషకరమని, అలానే రాష్ట్రంలోని తొలిసారిగా వినాయక స్పెషలిస్ట్ హాస్పిటల్ తరపున అవార్డు అందుకోవడం చాలా సంతోషకరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ ఎండి డాక్టర్ చందులాల్, గుండె వైద్య నిపుణులు డాక్టర్ సల్మాన్, హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మీరు ఇక్కడ రండి, మీరు కానీ రండి మేడం, వెనక.
ఒకటే పీస్. ఓకేనా?
ఈరోజు వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి ఒక మంచి అవార్డు వచ్చే అందుకు మేము ఇక్కడ గ్యాదర్ అయింది. ఈ state award doctor, I mean, D Sridhar Babu గారు అండ్ సీతక్క గారు చేతిలో అందిన ఈ అవార్డు మా హాస్పిటల్ చేసే, I mean, చాలా మంది డాక్టర్స్ పేషెంట్స్కి చాలా మంచి వైద్యం చేస్తున్నామని ఒక గుర్తింపు లాగా మాకు ఈ అవార్డు వచ్చింది. సో దీనివల్ల మాకు ఇంకా ముందు పోయి ఇంకా మంచిగా చేస్తామని ఒక ఆశతో నేను సెలవు తీసుకుంటాను.
ఇక్కడ రావడానికి వేళ విశేషం ఏమిటంటే, మన హాస్పిటల్ నుంచి మన డాక్టర్ అయిన నా అన్న అయిన రవీందర్ రాజా రవీందర్ రాజు డాక్టర్ గారికి అంటే visa హెల్త్ కేర్ అవార్డు రావడం అనేది చాలా సంతోషకరమైన విషయము. అదేవిధంగా ఈ అవార్డు ఈ హాస్పిటల్ స్థాపించి ఇంత తక్కువ సమయంలో ఎంతో ప్రజల మన్నన పొంది మనము అంత విజయప్రదంగా వెళ్తున్నామంటే దానికి ముఖ్య కారకులైన మన విఠల్ సార్ గారికి మరియు మెయిన్ చైర్మన్ అయిన మన విఠల్ సార్ గారికి, మన ఆయా నుంచి ప్రతి ఒక్కరికి, ఆయా వార్డ్ బాయ్ కానీ సిస్టర్లకు కానీ ఈ ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరికి మా యొక్క హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. అదేవిధంగా మా అన్నగారు తన నైపుణ్యంతో ఎంతోమంది పేద ప్రజలకి వైద్యం అందించి, తన నైపుణ్యంతో వైద్యం అందించడమే కాకుండా సమాజానికి తోడ్పడే విషయాలు చెప్పుకుంటా ప్రతి ఒక్కరికి అలా నడిపించుకుంటూ తన పర్సనల్గా మేనేజ్ చేసుకుంటూ, ప్రొఫెషనల్గా మేనేజ్ చేసుకుంటూ ఈ విద్య ఈ సాధించాడంటే ఎంతో గర్వకారణం. ఇలాంటి ఎన్నో ముందు ముందు సాధించాలని కోరుకుంటూ ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
Tandur పట్టణంలో వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ మన డాక్టర్ రవీంద్ర రాజ్ నాతో డైరెక్టర్, అదేవిధంగా డాక్టర్ చందులాల్ హాస్పిటల్ ఎండి గారు, అదేవిధంగా మరి ఎంతో ప్రజలు తాండూరు ప్రజలు వికారాబాద్ కానీ, కోడంగల్ కానీ, పరిగి కానీ, సేడం కానీ ఈ తాండూరు ప్రజలు ఎదురు చూస్తున్న హార్ట్ డాక్టర్ మన సార్ గారు, సల్మాన్ సార్ గారు, పీడియాట్రిక్ డాక్టర్ సాబు, మన సిబ్బంది. మరి ఈరోజు అతి తక్కువ సమయంలో కూడా మన హాస్పిటల్ సిబ్బంది అందరూ కూడా కష్టపడి, రాత్రి పగలు కష్టపడి ప్రజల సేవలో, ప్రజల గుండెలో నిలిచినందుకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా మన గౌరవనీయులు సీతక్క గారి నుంచి అవార్డు అందుకున్నందుకు చాలా చాలా సంతోషం. మరి ఈరోజు కూడా మరి జిల్లాలో కూడా 100 బెడ్ హాస్పిటల్ ఎక్కడ లేదు. మరి ఈరోజు మన హాస్పిటల్ లోపల వివిధ గ్రామం నుంచి చాలామంది పేషెంట్లు వస్తున్నారు. వారికి కూడా మా సిబ్బంది కూడా మంచిగా సేవలు చేస్తున్నారు. మరి రాబోయే రోజుల్లో కూడా వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కు మరి ఆరోగ్యశ్రీ, దాంతోపాటు భారత్ ఆయుష్మాన్ భారత్, దాంతోపాటు వివిధ ఇన్సూరెన్స్ కూడా కల్పిస్తున్నాము. మరి ఈరోజు మరి చాలామంది కూడా నాకు చెప్పారు, అతి తక్కువ సమయంలో కూడా మీ హాస్పిటల్కు మీ డాక్టర్ గారికి అవార్డు వచ్చినము చాలా అదృష్టం కాబట్టి చాలామంది దాదాపుగా 100 మంది కంగ్రాచులేషన్ అని చెప్పడం జరిగింది. మరి మన హాస్పిటల్ కూడా రాబోయే రోజుల్లో కూడా బీద వాళ్ళకు, దాంతోపాటు మరి వివిధ గ్రామం నుంచి వచ్చే వాళ్ళకు అందరూ కూడా మన ఒక వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఖచ్చితంగా వాళ్ళకు వైద్యం అందించి వాళ్ళ ప్రాణాలు మేము కాపాడడానికి మేము అంత సిబ్బందితో పాటు మా డాక్టర్స్ కూడా అందరు ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మన వినాయక హాస్పిటల్ ఇంకా ఎన్నెన్నో మరి అవార్డు అందుకుంటూ ప్రజల సేవలు అందుబాటులో ఉండుకుంటూ ప్రజలకు కాపాడుకుంటూ ప్రజల యొక్క మనోభావానికి మనం అందరం కూడా రాత్రి పగలు కష్టపడి మరి మా సిబ్బంది మరి ఈరోజు వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో పనిచేసే డాక్టర్లు ప్లస్ సిబ్బంది, మరి స్టాఫ్ నర్స్ అయినా, ఏఎన్ఎం అయినా, జిఎన్ఎం ల్యాబ్ కానీ, ఎక్స్రే కానీ, సెక్యూరిటీ గార్డ్స్ కానీ అందరూ కూడా మా యొక్క వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై తెలంగాణ.